హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేనైతే చేపల పులుసు అయితే చేస్తున్నానండి. గోదావరి చేపలతోటి చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేస్తూ తింటారు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇక్కడైతే రెండు కేజీలు అయితే చేపలు తీసుకున్నానండి. రెండు కేజీల చేపల్లోకి అయితే నేను ఒక అర కేజీ దాకా ఉల్లిపాయలు తీసుకున్నానండి. మనం ఇలా దంచుకుని కనుక వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి చేపల పులుసు అనేది. మనం ముక్కల కింద కోసుకుని కన్నా కూడా ఇలా దంచుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. శనకాల్లో కూడా మనం నూరుకోవచ్చండి. కానీ నేను ఇక్కడైతే చిన్నదే రుబ్బురోలు ఉంది కదా అని దీంట్లో అయితే నూరుతున్నానండి. మా బాబు అయితే చాలా హెల్ప్ చేస్తున్నాడండి. చూసారు కదా, మనం ఉల్లిపాయలు ఇలాగా నీట్గా కడిగేసుకుని మనం ఇలా దంచుకున్నామంటే త్వరగా కూడా అయిపోతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. కచ్చపిచ్చగా దంచుకుంటే సరిపోతుందండి. మరీ పేస్ట్లా దంచుకుంటే కూర అనేది అంత టేస్ట్ ఉండదు. మనం ఇలా కచ్చపిచ్చగానే నూరుకోవాలండి. చూసారు కదా, ఇలా చితక కొట్టేసుకుంటే సరిపోతుంది. మనకి ఇలా మరీ బద్దల్లా లేకుండా ఇలా అయితే మనకి సరిపోతుందండి. ఇలా ఉల్లిపాయలు ఇలా నలిపోయిన తర్వాత నేను ఇక్కడైతే పది పచ్చిమిరపకాయల దాకా తీసుకున్నానండి. మనం పచ్చిమిరపకాయలు కూడా ఇలా దంచేసుకున్నామంటే బాగుంటుందండి. ఇలా పచ్చిమిరపకాయలు కూడా దంచేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు దంచుకునేటప్పుడు చూసుకోవాలండి. పచ్చిమిరపకాయలో ఉన్న విత్తనాలు అనేవి మన కంటిలో పడిపోతూ ఉంటాయి. ఇలా పచ్చిమిరపకాయలు కూడా బాగా నలిగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు చితక కొట్టుకుంటంలోనే చేపల పులుసుకి టేస్ట్ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుందండి. చూసారు కదా, నూరేసుకుని అయితే నేను పక్కన పెట్టేసుకుంటున్నానండి. నేను ఇక్కడైతే రెండు కేజీలు అయితే చేపలు తీసుకుని, గోదావరి చేపలు అండి ఇవి. మాకు గోదావరి చేపలు అయితే ఫ్రెష్గా దొరుకుతాయి. నేను ఇక్కడైతే చేపలు అయితే తీసుకున్నానండి. గ్యాస్ మీద మూగుడు పెట్టుకుని నేనైతే చేపల కూర కోసమే వాడతానండి. ఇది వెడల్పుగా ఉంటుంది, అడుగు కూడా పట్టదు, బాగుంటుందండి మూగుడు అనేది స్టీల్ది. నేను ఇక్కడ దంచుకున్న ఉల్లిపాయల పేస్ట్ అనేది వేసుకున్నానండి. చేపల పులుసులో ఎప్పుడైనా సరే మంచి నూనె ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఎక్కువగా ఉండాలండి మంచి నూనె అనేది. నేను ఇక్కడ రెండు కేజీలు చేపమల అయితే తీసుకుని నీట్గా కట్ చేసుకుని కడిగేసుకుని ఉప్పు పసుపు వేసి కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. దీంట్లోనే నేను సాల్టు, కొద్దిగా సాల్టు, పసుపు, కారం వేసుకుని బాగా కలిపేసుకుని పక్కన పెట్టుకున్నానండి. మనం కూరలకు సరిపడగా ఇప్పుడే వేసుకోవాల్సిన అవసరం లేదండి. నేను ఇక్కడైతే కొంచెం కొంచెమే వేస్తున్నానండి.
ఇవన్నీ వేసుకుని బాగా కలిపేసుకుని ఒక అరగంట సేపు అయితే పక్కన పెట్టేసుకున్నానండి చేప ముక్కలు. ఇలా ఒక అరగంట సేపు కనుక మనం పక్కన పెట్టేసుకున్నామంటే ఉప్పు కారం అంతా కూడా చేప ముక్కలకి అనేది బాగా పడుతుంది. చాలా సింపుల్గా ఉంటుందండి ప్రాసెస్ అయితే, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసేయండి, చాలా బాగుంటుంది. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఇలా వేగిపోయి కదండి, మనకి ఉల్లిపాయలు ఇలా వేగితే సరిపోతుందండి. ఉల్లిపాయలు ఇలా వేగిపోయిన తర్వాత ముందుగా మనం ఉప్పు కారం పెట్టించి పక్కన పెట్టుకున్న చేప ముక్కలు అయితే వేసేసుకోవాలండి. ఇలా మొత్తం చేప ముక్కలన్నీ కూడా మనం వేసేసుకుని ఇలా పైన అయితే నేను ఉప్పు కారం సరిపోదండి, అందుకే కొంచెం ఉప్పు కారం పసుపు కూడా కొంచెం వేసుకున్నానండి. నేనైతే పైన అయితే కళ్ళుప్పు వేస్తానండి, రాళ్ళుప్పు ఉంటుంది కదా, రాళ్ళుప్పు అయితే వేస్తానండి. ఇలా రాళ్ళ ఉప్పు అయితే పైన వేసేసుకుని చింతపండు పులుసు అయితే నేను ఇలా ముందే పోసేస్తానండి. ఇలా పోయడం వలన చేపల కూర అనేది నీసు వాసన అయితే రాదండి, ముక్క కూడా విడకుండా ఉడుకుతుందండి. చాలామంది అయితే చివరిలో పోస్తారు, కానీ ఇలా పోసారంటే మనకి చేపల కూర అనేది విడకుండా ఉంటుంది, నీచు వాసన కూడా రాదండి. మనం మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుని ఇంకా కొంచెం నీళ్ళు కూడా పోసుకొని మనం ఉప్పు కారం అనేది ఇప్పుడే చూసుకోవాలండి. ఇంకా మనం అంతమాటలు తిప్పామంటే ముక్క అనేది విడిపోతుంది కాబట్టి ఉప్పు కారం చూసుకొని సరిపడగా నీళ్ళు అయితే పోసుకున్నానండి. నేను ఇక్కడైతే అల్లం, వెల్లుల్లిపాయలు, జీలకర్ర అయితే బాగా నూరుకుని పేస్ట్ చేసుకున్నానండి. ఇలా పేస్ట్ కూడా చేసుకుని బాగా వేసుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫ్రెష్గా మనం అప్పటికప్పుడు అయితే నూరుకున్న వేసుకుంటే. ఇలా వేసేసుకున్న తర్వాత నేను ఇక్కడైతే కొంచెమే కొత్తిమీర వేస్తున్నానండి. మా ఇంట్లో వాళ్ళు అయితే కొత్తిమీర వేస్తే తినరండి, ఏదో కొంచెం స్మెల్ కోసం అయితే నేను కొంచెం అయితే వేస్తున్నానండి. ఇలా కొత్తిమీర వేసేసుకుని కొద్దిసేపు మరగనిచ్చామంటే మనకి చేపల పులుసు అనేది రెడీ అయిపోతుందండి. చాలా టేస్ట్ ఉంటుంది. కంపల్సరీ అయితే ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.